హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనం ఎంతగానో ఎదురు చూస్తున్న aasra pensions అయితే రిలీజ్ అయిపోయినాయండి. ఒక్కో జిల్లాకి రిలీజ్ చేస్తూ వస్తారు. మరొక రెండు రోజుల్లో అయితే అందరికీ కూడా అకౌంట్లో పడిపోతాయండి. కాకపోతే మనకి అమౌంట్ పాతదైనా కానీ ఎలక్షన్ కోడ్ ఉన్నా కానీ మనకి నేను చెప్పాను కదండి, పెన్షన్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగవు, అప్డేట్ అయిపోయినాయి. కంపల్సరీగా రెండు మూడు రోజుల్లో మీ అకౌంట్లో అయితే పడిపోతాయి. అంటే ప్రతిసారి కూడా పెన్షన్స్ అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కొత్తల్లో కొంచెం బడ్జెట్ లోపాల వల్ల లేట్ అయింది. కానీ ఇప్పుడైతే అలా కాదండి. గవర్నమెంట్ వచ్చిన కొత్తల్లో ఎవరైనా సరే ఏ గవర్నమెంట్ వచ్చినా కొంచెం బడ్జెట్ సెట్ చేసుకోవడానికి కొంత టైం అయితే తీసుకుంటారు. కాబట్టి అది ఈ గవర్నమెంటే కాదు, ఏ గవర్నమెంట్ వచ్చినా టైం పడుతుంది. కాబట్టి మనకి బడ్జెట్లు గవర్నమెంట్లో బడ్జెట్ సెట్ అయ్యేసరికి మనకి కొంత టైం అయితే ఏర్పడుతుంది. కాబట్టి మనకి అట్లా కొంచెం లేట్ అయింది స్టార్టింగ్లో. కా ఇప్పుడైతే అలా కాదండి. పెన్ ఇదండి పెన్షన్ అయితే అప్డేట్ అయిపోయింది. మీకోసమని నేను వీడియో ఇంతకు ముందు పెట్టాను కదా, ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ ఎట్టి పరిస్థితుల్లోనూ పెన్షన్స్ అయితే ఆగవని చెప్పాను కదండి. ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను. చాలామంది డౌట్స్ అయితే అడుగుతున్నారు, ఎలక్షన్ కోడ్ పడింది కదా అక్క, అసలు పెన్షన్స్ అనేవి వస్తాయా రావా అని చెప్పేసి అని చాలామంది అడిగారు. వారందరి కోసం వీడియోస్ అయితే చేశాను. చాలామంది అడిగారు కూడా, వీడియోస్ చేయండి అక్క aasra pensions గురించి మాకు కొత్త అప్డేట్ ఏమన్నా ఇవ్వండి అని చెప్పాను. చాలామంది అడిగారు. వాళ్ళందరి కోసం కూడా వీడియో చేశానండి. అంటే ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల పెన్షన్స్ వస్తాయా రావా అని చాలామందికి డౌట్స్ అయితే ఉండొచ్చు కదా. చాలామంది అయితే డౌట్స్ క్లియర్ అయిపోయినాయి అని చెప్పేసి అని మెసేజ్ కూడా చేశారు. Thanks madam అని చెప్పేసి అని చాలామంది కోసం నేను వీడియో చేశాను. కాకపోతే ఈరోజు వీడియో మనకి పెన్షన్స్ అన్నీ కూడా అప్డేట్ అయినాయి అని చెప్పడం కోసం వీడియో చేస్తున్నానండి. మనకి పెన్షన్స్ అన్నీ కూడా అప్డేట్ అయిపోయినాయి. తప్పనిసరిగా రెండు మూడు రోజుల్లో మీకు అకౌంట్లో అయితే పడిపోతాయండి. ఏం టెన్షన్ పడద్దు. రాని వాళ్ళు ఎవరైనా కానీ ఒక రెండు మూడు రోజుల్లో పెన్షన్స్ పడకపోతే కనుక కంపల్సరీగా మనకు మెసేజ్ బాక్స్లో మెసేజ్ చేయండి. మీకు తప్పకుండా ఎటువంటి డౌట్స్ ఉన్నా నేను కామెంట్ చేస్తే తప్పకుండా రిప్లై ఇస్తానండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మన వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి దయచేసి షేర్ చేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ పెన్షన్స్ అయితే ఆగవు. రెండు మూడు రోజుల్లోనే మీ అకౌంట్లో పడిపోతాయండి. Thank you.